హాయ్ అండి, hello, welcome back to Hemas cute home. మేము ఈరోజు వనభోజనానికి వచ్చామండి మా చేలోకి. ఇదంతా మినుము చేను, భలే ఉంది పచ్చగా. ఆ పక్కనే ఫామాయిల్ తోట ఉంటుంది.
ఈ ఫామాయిల్ మొక్కలేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి. చాలా పెద్దగా అయిపోయినాయి. ఫామాయిల్ కాయలు ఇలాగే ఉంటాయండి, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటాయి. చూసారు కదండి, ఇది చాలా పెద్ద తోట, చెట్లు కూడా చాలా పెద్దగా అయిపోయినాయి. ఇది చిన్న తోట, అడుగునే ఉన్నాయి కాయలన్నీ. మామూలుగా మనమైనా కోసేయచ్చండి ఇలా పట్టుకుని, భలే ఉంది కాయ.
అటు పడిపోయింది.
ఇది ఫామాయిల్ కాయ అండి. దీనివల్ల కొబ్బరికాయలా వస్తుంది. ఈ పైన పీల్తో సోప్స్ తయారు చేస్తారంట. ఆ చిన్న కొబ్బరికాయ లాంటిదాన్ని పగలగొడితే ఇలా ఉంటుందండి, కొబ్బరిలానే ఉంటుంది సేమ్ ఇది. దీన్నే ఫామ్ ఆయిల్ తయారు చేస్తారు.
నర్సరీ తెచ్చిన నుంచి తెచ్చిన తర్వాత తోటలో ఇలా వేస్తారండి. ఇది వేసి టూ మంత్స్ అయింది తోట. ఇలా మొత్తం క్లీన్ చేసి దుక్కు దున్ని ఇలా పెడతారు లైన్లో.
మా పిల్లలండి నీళ్లతో బాగా ఆడుకున్నారు. తర్వాత చెట్లు ఎక్కి ఫోటోలు తీయించుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళందరూ. ఇది జామ తోట అండి, మా చేను పక్కనే ఉంటుంది. మా పిల్లలందరూ ఏది వాళ్ళకి నచ్చింది నచ్చినట్టు కోసేసారు, పచ్చివైనా సరే. ఈ జామకాయలు మా పిల్లల కోసినవండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.